ఆ నలుగురు. ఇదేదో సినిమా టైటిల్ కాదు మావాయ్, ఇది మన తెలుగు రాష్ట్రాల్లోని థియేటర్స్ ని తొక్కేద్దాం అనుకుంటున్న ఓ నలుగురు దుష్టులు, సారీ పెద్ద మనుషులు కదా. థియేటర్స్ లో హైజీన్ లేకుండా స్నాక్స్ అండ్ కూల్ డ్రింక్స్ అడ్డమైన రేట్లకు అమ్ముతూ 1st week hikes పేరుతో టిక్కెట్ రేట్లు విపరీతంగా పెంచేసినప్పుడు పాపం వీరికి ఎగ్జిబిటర్ల కష్టాలు గుర్తు రాలేదు. కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా ఇంకొన్ని రోజుల్లో రిలీజ్ ఉందనగా పాపం వీరికి డింగుమని ఎగ్జిబిటర్ల కష్టాలన్నీ గుర్తొచ్చేసి జూన్ 1 నుండి థియేటర్స్ మూసేద్దాం అనుకున్నారు. వీరి కష్టాన్నంతా చూసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అరే ఇన్ని కష్టాలు పడుతున్నారా అని జాలిపడి ఈసారి నుండి థియేటర్స్ లో టిక్కెట్ రేట్ల నుండి స్నాక్స్ వరకు, హైజీన్ నుండి టిక్కెట్ hikes వరకు అన్నిటినీ జాగ్రత్తగా పరిశీలించమని ఒక కమిటీని వేయటమే కాకుండా మీ సినిమా రిలీజ్ టైంలో ఒక్కొక్కరు వచ్చి టికెట్స్ హైక్ కోసం అడుక్కోకుండా, అదే అడగకుండా మీరు కూడా కౌన్సిల్ నుండి ఏ కారణాలతో హైక్స్ అడుగుతున్నారో చెబితే మేము వాటిని బాగా స్టడీ చేసి అప్పుడు ఏ సంగతి చెబుతామని చెప్పారు మామ మన డిప్యూటీ సీఎం. ఏదనైనా ఆ దుష్టులకు, సారీ ఆ నలుగురికి పవర్ స్టారా మజాకా అనిపించారు కదా.
డియర్ మామాస్, మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Inkenti Mawa.